ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కేవలం ఈరోజు ముగ్గురికి మాత్రమే అదృష్టాన్ని తీసుకువచ్చాను తల్లి. మిగతా బిడ్డలు అస్సలు బాధపడకండి. మీకోసం కూడా ఒక అద్భుతమైన అదృష్టాన్ని, మీ జీవితాన్ని సుడి తిప్పే అదృష్టాన్ని రాబోయే రోజుల్లో తీసుకురాబోతున్నాను. ఒక్కొక్కరిగా అదృష్టం అన్నది అందివ్వబోతూ ఉన్నాను. మరి ఈ రోజు ముగ్గురికి మాత్రమే అదృష్టం దాగి ఉంది తల్లి. ఈ 5 అంకెల్లో 2 అంకెల్లో 100 కోట్ల అదృష్టాన్ని నీకోసం దాచి తీసుకువచ్చాను. కళ్ళు మూసుకుని ఒక అంకెను తాకి నీ అదృష్టం ఎందులో ఉందో నువ్వు పరీక్షించుకో బిడ్డ. నీ చేజేతులారా నువ్వు పరీక్షించుకో. అవకాశాన్ని నీకు ఇస్తున్నాను. పోయినసారి 10 అంకెల్లో 4 అంకెల్లో అదృష్టం తీసుకువచ్చాను. ఎంతో మంది బిడ్డలు అందుకున్నారు. ఈసారి 5 అంకెల్లో మూడింటికి అదృష్టాన్ని నింపి తీసుకువచ్చాను. ఈసారి మరి నీ అదృష్టం ఎందులో ఉందో తాకి నువ్వే తెలుసుకో బిడ్డ. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఎందుకంటే ఒక్క మనిషికి ఒక్కసారి అదృష్టం వస్తుంది. ఒక్కసారి అదృష్టం నీ తలుపు తడుతుంది. అదృష్టం తలుపు తట్టినప్పుడు నువ్వు హెచ్చరికతో ఉండి బద్ధకంగా సోమరతనంతో ఉండకుండా పరుగున వెళ్ళి నీ తలుపు తీస్తేనే నువ్వు నిజమైన తెలివైన వ్యక్తివి. వచ్చిన అదృష్టాన్ని సొంతం చేసుకుంటావు. అలా కాకుండా అదృష్టం నీ తలుపు తట్టిన సమయంలో నిర్లక్ష్యంతో ఉన్న, అజాగ్రత్తతో ఉన్న, బద్ధకంతో, సోమరితనంతో ఎవరో వచ్చారులే వెళ్తారులే అన్నట్టు ఇలా ఉన్నావు అనుకో, ఒక్కసారి గుమ్మంలోకి వచ్చిన అదృష్టం వెనుదిరిగింది అంటే నీ జీవిత కాలం నువ్వు ఎదురు చూసిన మళ్ళీ నీ గుమ్మంలోకి తొంగి కూడా చూడదు అదృష్టం. కాబట్టి అంతటి అద్భుతాలకి అద్భుతాన్ని చేసే అదృష్టం ఈ రోజు నీ తలుపు తట్టబోతోంది. నీ సాయి తీసుకువచ్చాడు, నీ దోసిట్లో నింపబోతున్నాడు. మరి దోసిలో చాపి దోసిట్లో నింపుకుంటావా, నేలపాలు చేసుకుంటావా? నీ అదే అదృష్టం అనుకో. నువ్వు తలుపు తీసేదాకా, నీ కర్మ కాలేదాకా తలుపు తడుతూనే ఉంటుంది, బాదుతూనే ఉంటుంది. నువ్వు తీసేదాకా వదిలిపెట్టదు. కాబట్టి జాగ్రత్త. ఈ రోజు ఈ సాయి తన బిడ్డల కోసం ఇంతటి అదృష్టాన్ని తీసుకువచ్చాడు. అది కూడా ఏకంగా 10 ఏళ్ల పాటు ఉండబోతున్న అదృష్టం. ఈ 10 ఏళ్లలో 100 కోట్లను సంపాదించేటటువంటి అదృష్టం ఎవరికైనా ఉంటుందా బిడ్డ? కలలో అయినా ఊహించగలవా? లేదు కదా. అంతటి అదృష్టం ఈరోజు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నిర్లక్ష్యం చెయ్యకు. ఒక్క 5 నిమిషాలు నీ భవిష్యత్తు కోసం, నీ తండ్రి కోసం, నీ తండ్రి పని కట్టుకుని వచ్చిన దానికోసమైనా నీ 5 నిమిషాల సమయాన్ని ఇచ్చి తప్పకుండా వినుతీరు బిడ్డ. నీ జీవితాన్ని బాగు చేస్తాను, నీ జీవితాన్ని మలుపు తిప్పేస్తాను, నీ జీవితాన్ని సుడి తిప్పేస్తాను. కాబట్టి జాగ్రత్త. ఈ సాయి ఇస్తున్న ఈ అదృష్టాన్ని అందుకో, జీవితంలో సుఖాన్ని పొందుకో అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. నిజానికి అద్భుతాలకే అద్భుతాన్ని చేసే సందేశం ఈరోజైతే.
ఎంతో మంది ఎన్ని బాధలతో అల్లాడిపోతున్నామండి, ఎన్ని కష్టాలతో అల్లాడిపోతూ ఉన్నామండి. బాబా గారు దయ్య తలవాలే కానీ ఒక్క నిమిషం చాలదా, అర నిమిషం చాలదా అద్భుతాలు జరగటానికే కదా. అర నిమిషంలో అద్భుతాలని చేసి చూపిస్తాడు బాబా. ఇప్పుడు మనం బాబాని భక్తిగా నమ్మినప్పుడు, మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు, నువ్వే శరణు బాబా, నువ్వే నాకు తల్లి తండ్రి తోడు నీడ గురువు దైవం అన్నీ నువ్వే, నువ్వు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు అని ఒక్కసారి వెళ్ళి బాబా గారి పాదాలను పట్టేసుకోండి, శరణు కోరండి. విడిచిపెడతాడా? అస్సలు విడిచిపెట్టడు. కన్ను పాపలా కాపాడుకుంటాడు, తన కడుపులో దాచుకుని కాపాడుకుంటాడు. ఒక కోడిపెట్ట ఎలా అయితే తన బిడ్డలని తన పిల్లల్ని రెక్కల కింద పొదువుకొని దాచుకొని కాపాడుకుంటుందో అంత భద్రంగా కాపాడుకుంటారు మనం బాబాగారి పాదాలు పట్టుకొని శరణు కోరినప్పుడు కదా. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మర్మం ఏంటని బాబాగారు ఏ అంకెలో ఎంత అదృష్టాన్ని దాచారో తెలుస్తుంది. ఆ అంకెలేంటో కూడా తెలుస్తుంది. అది కూడా 3 అంకెలు మాత్రమే, 5 3 మాత్రమే. కాబట్టి మనస్ఫూర్తిగా బాబాని మనసు నిండా నింపుకొని తలుచుకొని ఈ 5 అంకెల్లో మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. తప్పకుండా బాబా గారు మీకు కావాల్సింది మీకు ఇస్తారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఇన్నాళ్ళుగా కూడా బాబా గారి మీద భక్తిని, ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూపించారు. ఇక్కడ నుండి హైప్ కూడా చేసి చూపిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇంకా మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఎంతో మంది నాకు తెలిసిన ఫ్యామిలీస్ లో కూడా కష్టాలను పోగొట్టారు, కన్నీళ్లను పోగొట్టారు, బాధలను తీర్చేశారు, ఎంతో మంది జీవితాలను బాగా చేశారు, ఎంతో మంది లైఫ్ లో హ్యాపీనెస్ ని ఇచ్చారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీకు కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. చాలా మంది ఇలా అనుకుంటారు, మా కష్టాలు చాలా ఉన్నాయి, పీక లోతుకి మునిగిపోయి ఉన్నాం, కష్టాల నావ ఈదుతూ ఉన్నాం, కానీ అది అవ్వట్లేదు మా వల్ల. ఎవరికైనా చెప్పుకుందామంటే నవ్వుతారేమో, కానీ పరిష్కారం కావాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే మా ఇంట్లో తెలుస్తుందేమో, ఎవరైనా తెలిస్తే ఏమన్నా అనుకుంటారేమో అని నలిగిపోయే వాళ్ళు చాలా వాళ్ళు. అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను ఇక్కడ. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, నిజానికి తల్లి, ఎంత అదృష్టం చేశావో తెలీదు, ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో తెలియదు, ఇంతటి అదృష్టం ఈరోజు నిన్ను వరించబోతోంది. నీ సాయి నీ కోసం తీసుకురాబోతున్నాడు. ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తూ ఉంటుంది. ఆ సమయాన్ని నువ్వు గనక కనిపెట్టగలిగావు, పసిగట్టగలిగావు, తెలుసుకోగలిగావు అని అంటే గనక సమయం నీ యొక్క జీవితంలో అత్యంత ఉన్నతమైన స్థాయికి, స్థానాలకి నిన్ను తీసుకువెళ్ళి కూర్చోబెడుతుంది, అక్కడికి చేర్చుతుంది. అయితే అలాంటి ఒక సమయం నీకు ఎప్పుడు వస్తుంది ఏంటి అని తెలుసుకోవాలి అని అనుకుంటే, ఇక ఈరోజు ఈ 5 అంకెల్లో 3 అంకెల్లో అదృష్టాన్ని దాచి తీసుకువచ్చాను. ఈ 3 అంకెలు తాకిన బిడ్డలకి రేపటి నుంచే ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేసిందని చెప్పాలి. ఇక వీరి జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషాలను చూసేటటువంటి సమయం వచ్చేసిందని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇంతలా చెప్తున్నానంటే, ఏ సాయి ఏరు కోరి మరి అంతటి అదృష్టాన్ని తీసుకువచ్చాడు. అది కూడా 1-2 రోజుల కోసం కాదు బిడ్డ, దాదాపు 10 ఏళ్ల వరకు కూడా ఈ అదృష్టం అనేది నీ వెంట ఉంటుంది. 10 ఏళ్లలో నువ్వు ఎంత సాధించవచ్చు, ఎంత సంపాదించవచ్చు, ఒక్కసారి నువ్వే ఆలోచించు. ఎన్ని ప్రణాళికలు వేయచ్చు నీ జీవితం కోసం, ఎన్ని అద్భుతాలను చెయ్యొచ్చు, కష్టాలను, కన్నీళ్లను, దరిద్రాన్ని అన్నింటినీ పారదోలేయచ్చు, సంతోషాలు, ఆనందాలు నీ జీవితంలో నాట్యమాడేలాగా చేసుకోవచ్చు. అయితే తప్పకుండా నువ్వు బాగుపడతావు. ఇన్నాళ్ళు కూడా ఎంత బాధలు అనుభవించినా, భరించినా ఇక మీదట బాగుపడతావు. నీ సాయి నీకు రాసిస్తున్నాడు బిడ్డ. ఇక నీకు వచ్చేటటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతోంది. 10 మందికి సహాయం చేసే విధంగా ఉండబోతున్నావు. ఇక ఈ 3 సంఖ్యల్లో అదృష్టం ఎక్కడ ఉంది, వారు ఎవరు, ఏ అంకెను ఎవరు తాకారు అంటే గనక, రేపటి నుంచి అదృష్టం అనేది 2035వ సంవత్సరం వరకు కూడా పట్టేటటువంటి మహర్దశ ఏంటి, ఈ విషయాలన్నీ ఈ రోజు నీ సాయి నీ ముందు ఉంచబోతున్నాడు. అయితే ఈ 3 అంకెలు తాకిన బిడ్డలు ఎవరు, రేపటి నుంచి 2035 సంవత్సరాల వరకు కూడా 100 కోట్లకు పైబడి సంపాదించేటటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే ఈ భాగ్యవంతులు ఎవరు, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు నీకోసం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి తల్లి. అయితే రాబోయే కాలం నీకు అద్భుతంగా ఉండబోతోంది.
ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే నువ్వు కంటితో చూసిన ప్రతి ఒక్కటి కూడా నీ సొంతమవుతుంది. ఇక ఈ 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరాల వరకు కూడా దాదాపు 10 సంవత్సరాల పాటు కూడా ఆస్తి పాస్తులు నీకు కలిసి వస్తాయి. ఆస్తుల విలువ విపరీతంగా పెరిగిపోతుంది. నీ జీవితంలో కొత్త వెలుగును చూడబోతున్నావు. చేతిలో రూపాయి లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించేటటువంటి తరుణం వచ్చేసింది బిడ్డ. ఆ సమయం కూడా ఇదే అని నీ బాబా నీకు మాట ఇస్తున్నాడు. ఇక ఆ డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. అయితే నీకు వచ్చే ఆదాయంలో లేని వాళ్లకు కొంచెం దానం చెయ్యటం వలన నీకు మరింత మంచి ఫలితాలను నీ సాయి ప్రసాదిస్తాడు తప్పకుండా. నువ్వు చేసేటటువంటి మంచి మంచి పనుల వలన నీ సాయి నీకు దగ్గర అవుతాడు, నిన్ను కరుణిస్తాడు. ఇక నువ్వు చేసేటటువంటి పాపకర్మల మీదే నీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది తల్లి. ఈ 2025వ సంవత్సరం నుండి 2035 సంవత్సరాల వరకు కూడా ఈ ముగ్గురు బిడ్డలు కూడా కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధనాదాయాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఇక ఇలా ధనాన్ని పొందే ముగ్గురు అదృష్టవంతులు ఎవరు అని అంటే గనక మొదటగా ఇక్కడ 5 అంకెల్లో ఒక అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు రెండవ అంకె మొదటగా. అయితే ఈ రెండవ అంకెను తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సాయి కరుణా కటాక్షాల వల్ల ఏం జరగబోతోంది, ఎలా ఉండబోతోంది అని అంటే కనుక అసలు నీ ఊహకు కూడా అందదు. ఇది వరకు నువ్వు అసలు ఊహించి కూడా ఉండవు. నీ జీవితం దేదీప్యమానంగా వెలిగిపోయేటటువంటి అదృష్టం నీకు కలగబోతోంది. సాక్షాత్తు ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం నీ మీద ఉండబోతోంది. అయితే ఇంతవరకు కూడా నీ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకువస్తుంది. ఇక ఈ 2025వ సంవత్సరం నుండి 2035వ సంవత్సరం వరకు కూడా నిరంతరం కూడా నలుగురికి నీకు తోచిన సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటావు. అంటే అంతటి స్థితి నీకు కలుగుతుంది. ఇక వీలైనప్పుడు కూడా నీ సాయిని ధ్యానించటం, స్మరించటం, సాయిని దర్శించుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకు బిడ్డ. నీ సాయిని ఆలయానికి వెళ్ళి ఒక్కసారి నీ సాయి ఎదురుగా కూర్చొని నీ సాయి కళ్ళల్లోకి చూస్తూ కాసేపు మాట్లాడటం మాత్రం మర్చిపో. దానివల్ల నీకు ప్రతి ఒక్క పనికి కూడా నీ సాయి దారి చూపిస్తూనే ఉంటాడు. ఇలా చేయటం వలన సకల యోగాలు నీకు తప్పకుండా పొందుతావు. ఊహించినటువంటి శుభ ఫలితాలను పొందుకుంటావు. ఈ 2035వ సంవత్సరం లోపు ఈ రెండవ అంకెను తాకిన వారు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలు కొన్ని కోట్ల ఆస్తులను కూడబెట్టుకోబోతున్నారు. కాబట్టి ఎక్కడ ఉన్నా ఎంత సంపాదించినా కూడా గర్వాన్ని మాత్రం ప్రదర్శించకు బిడ్డ. అక్కడే మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది, పూర్వపు రోజులకు రావాల్సి వస్తుంది, పతనం కావాల్సి వస్తుంది. జాగ్రత్త. ఎందుకంటే అలా కనిపించటం వలన నీ పతనాన్ని నువ్వే కోరుకున్న దానివి అవుతావు. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చింది అంటే గనక అక్కడ సాయి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ధనలక్ష్మీదేవి నీ ఇంట్లో ఉండక వేరొక ఇంటికి వెళ్ళిపోతుంది. ఎంత డబ్బు ఉన్నా, ఎంత సంపద ఉన్నా అణిగి మణిగి ఉన్న చోటనే దైవశక్తి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్నవారికి సహాయం చేయటం నిరంతరం కష్టపడుతూ ఉండాలి. ఎవరైతే నీ దగ్గరికి వస్తారో నీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండాలి. ఇది నీకు జీవితంలో ఉన్నతంగా నువ్వు ఎదగటానికి తప్పకుండా ఉపయోగపడుతుంది బిడ్డ. సహజంగా చాలా మంచి గుణం నీది, చాలా మంచి మనస్తత్వం కూడా కలిగి ఉంటావు. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలని ఆలోచన నీకు రాదు. అందరికన్నా కూడా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చెయ్యాలి అన్న మనస్తత్వం కలిగి ఉంటావు. కాబట్టి ఇంతటి అవకాశం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. నీ సాయి నీకు ఇవ్వబోతున్నాడు. మంచి మంచి గుణాలు ఉంటాయి. అందుకోసమే ఈ అదృష్టాన్ని నీకు ఇచ్చాను కదా, నీ దగ్గరికి కొండంత డబ్బు వచ్చి చేరుతోంది కదా, కొండంత అదృష్టం వచ్చి చేరుతోంది కదా అని ఏ మాత్రం కూడా గర్వం ప్రదర్శించుకు. అది ఒక్కటి లేకపోతే నీ జీవితాంతం అంతా మహారాజాలాగా జీవిస్తావు బిడ్డ. నీ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఇక ఆ తర్వాత అంకె ఏదైతే ఉందో అది 4. ఈ 4వ అంకెన తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఎలా ఉండబోతోంది, ఈ 10 ఏళ్ల పాటు సాయి అనుగ్రహం వలన ఏం జరగబోతోంది, ఎలాంటి శుభవార్తలను అందుకోబోతున్నారు, ఎలాంటి భాగ్యాన్ని అందుకోబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్తాను. ఎందుకంటే ఇంతకాలంగా కూడా నువ్వు పడ్డ కష్టాలు బాధలు చాలు. అందుకోసమనే ఈరోజు నీ సాయి ఇంతటి అదృష్టాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఇక ఏదైనా సరే సాధించాలి అని సత్తా ఉంటుంది చూడు నీలో. నీకు ఎంత మొండి ధైర్యం అంటే కొండను కూడా పిండి చేసి రాగలను అన్నంత ధైర్యం నీకు ఉంటుంది. సింహం అయితే ఎంత తీక్షణంగా చూస్తూ గురి పెడుతుందో అలా గురి అన్నది నీకు ఉంటుంది. అన్ని పనుల్లో ఆటంకాలు లేకుండా విజయం సాధించటం వంటి సామర్థ్యం నీకు పుష్కలంగా ఉంటుంది. నీ యొక్క గొప్పతనం ఏంటో నలుగురికి తెలిసేలా చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు సత్తా నీ సొంతమని చెప్పాలి బిడ్డ. ఇలా ఉన్న నీకు ఇది వరకు కూడా ఎలా జరిగింది అని అంటే కనుక కొంచెం ఒడిదుడుకులు, కష్టాలు, బాధలతోనూ వచ్చావు. కానీ ఇక మీదట ఎలా ఉండబోతుందంటే నీ ఇల్లు ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది. ధన ధాన్యాలు, వస్తు వాహనాలు, ధన కనక యోగాలు నీకు ఖచ్చితంగా వరించబోతున్నాయి, నీకు అందబోతున్నాయి. ఎలా అంటే ఒక సింహం ఎలాగైతే తన వాళ్లను ఎవరైనా ఏదైనా చేస్తే గనక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే నీ వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే అస్సలు సహించవు. ఎప్పుడూ కూడా బంధాలు గొప్పవి అని ఆలోచనలోనే ఉంటావు. కానీ నిన్ను అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. అది దురదృష్టం, వారి దురదృష్టం అనే చెప్పాలి బిడ్డ. నిజానికి చెప్పాలంటే అందరికంటే కూడా ఎంతో మంచి మనసున్న దానివి నువ్వు. ఇక చాలా మంచి మనసు కలిగి ఉంటావు. నువ్వు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం నిన్ను కాపాడుతూ ఉంటూ ఉంటుంది. ఇక అన్నీ పోగొట్టుకొని అందరితో మాటలు పడినా కూడా, ఎన్నో రకాల ఇబ్బందులు పడిన తర్వాత కూడా నువ్వేంటంటే ధర్మ మార్గంలోనే నడుస్తూ వచ్చావు. అందుకే ఆ ధర్మ మార్గాన్ని ఆచరించావు కాబట్టి, ధర్మ మార్గంలో నడుస్తున్నావు కాబట్టి ఇంతటి అదృష్టాన్ని నీ సాయి నీ ముందుకు తీసుకువచ్చాడు. నీ సాయి నీ ముందుకు తీసుకువచ్చాడు. ఇక ఈ 2025వ సంవత్సరం నుండి 2035 సంవత్సరాల వరకు కూడా నీ యొక్క ఆస్తుల విలువ అనేది కోట్లకు పైబడి ఉండబోతోంది. ఇంకా నువ్వు సంపాదించిన ధనంలో కొంత భాగాన్ని మంచి కార్యక్రమాలకి వినియోగించు. అలా వినియోగించి చూడు, నీకే తెలుస్తుంది ఖచ్చితంగా మార్పు ఎలా ఉంటుంది అని. నీకు ఇంకా రెట్టింపు ధనాన్ని నీ సాయి నీ సొంతం చేస్తాడు. రాబోయే రోజులన్నీ కూడా నీవే అని చెప్పాలి బిడ్డ, రాసి పెట్టుకో. ఎక్కువగా నువ్వు ఏం చెయ్యాలి అని అంటే కనుక మంచిని మాట్లాడు, మంచిగా నడుచుకో, కోపాన్ని తగ్గించుకో, మొండితనం తగ్గించుకో. ఎందుకంటే ఖచ్చితంగా రాబోయే రోజులు నీవే కాబట్టి అలాంటి చోట కోపము, మొండితనము ఇలాంటివి ఉంటే పని జరగదు. ఎప్పుడూ కూడా సామరస్యంగా, సానుకూలంగా, శాంతియుతంగా వెళ్తేనే పనులన్నీ చక్కబెట్టుకుంటావు. నీకు వచ్చిన అదృష్టాన్ని నువ్వు సొంతం చేసుకుంటావు, ఉపయోగించుకుంటావు. అలా కాకుండా కోపాన్ని ప్రదర్శిస్తూ మొండిగా ఉంటే వచ్చిన అదృష్టం కాస్త చేజారిపోతుంది. జాగ్రత్తగా ఉండు. ఇక ఆఖరి అంకె 5వ అంకె. ఈ 5వ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ 2025వ సంవత్సరం నుంచి 2035 వరకు అంటే 10 ఏళ్ల పాటు కూడా వీరి దశ ఎలా తిరగబోతోంది, దిశ ఎలా తిరగబోతోంది, సాయి ఎలా అనుగ్రహించబోతున్నాడు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను బిడ్డ. ఎందుకనేది అంటే అదృష్టం అనేది నీకు రాబోతోంది. నువ్వు ఎలా ఉంటావు అంటే చాలా ధైర్యంగా ఉంటావు. ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతుడిగా ఉండబోతున్నావు. ఇక కష్టాల నుంచి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగటానికి ఇదొక అద్భుతమైన తరుణమని చెప్పాలి. అలాగే 2025వ సంవత్సరం నుంచి 2035 సంవత్సరం వరకు కూడా నీ ఆదాయం కోట్లు దాటుతుందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సాయి నీకు మాటిస్తున్నాడు కాబట్టి ప్రతి అంశాన్ని కూడా, ప్రతి ఒక్క విషయాన్ని, అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి బిడ్డ. నీకు నచ్చిన దానిలో 10 మందికి సహాయం చేస్తూ ఉండు. నీకు వచ్చిన దాంట్లో 10 మందికి సహాయం చేస్తూ ముందుకు వెళ్తే రోజులన్నీ కూడా నీవే. ఇక ఈ సంవత్సరం మొదలుకొని, ఈ 2025 నుంచి మొదలుకొని 2035 సంవత్సరం వరకు కూడా సమాజంలో ఉన్నత శిఖరాలను నువ్వు అధిరోహించబోతున్నావు. రాసి పెట్టుకో. ఎందుకంటే అంతటి అదృష్టాన్ని నీ సాయి ఈ రోజు నీ ముందుకు తీసుకువచ్చాడు. ఈ సంవత్సరం ఏదైతే ఉందో 2025 సంవత్సరం నుంచి 2030 సంవత్సరం 35 సంవత్సరాల లోపు కోట్లకు పైగా ఆస్తులు సంపాదించబోతూ ఉన్నావు. ఏది పట్టుకున్నా బంగారమే, ఏ పని మొదలు పెట్టినా లాభాలే, నష్టమంటూ ఉండదు. ఎక్కడ పెట్టుబడి పెట్టినా వందింతల లాభాలు నీకు వస్తాయి.
ఇంట్లో ఆనందాలు ఉంటాయి, పిల్లలతో ఆనందాలు ఉంటాయి, ఆరోగ్యాలు బాగుంటాయి. ఎటు వెళ్ళినా ఏం చేసినా కలిసి వస్తుంది. ప్రతి పని కూడా నీకు అన్ని అనుకూలంగా మారిపోతాయి. విజయం నీ వెంట ఉంటుంది. సమాజంలో పేరు, ప్రతిష్టలు, కీర్తులు, ఆస్తి, ఐశ్వర్యం అన్నీ కూడా ఉంటాయి. ఎవరైతే ఈ 5 అంకెల్లో 3 అంకెలను తాకారో ఆ బిడ్డలకి అందబోతున్న గొప్ప అదృష్టం ఈ అదృష్టం. మరి ఇక 2 అంకెలను తాకి బాధపడుతూ ఉంటారు కదా నా బిడ్డలు, వారిని కూడా ఈ సాయి వదిలిపెట్టడు బిడ్డ. నీకు కావాల్సిన సమయానికి నీకు ఏది కావాలో ఆ సమయానికి అందిస్తూనే ఉంటాడు. నీ చెయ్యి ఎప్పటికీ విడవను తల్లి. నా బిడ్డల చెయ్యి నేను విడుచుకుంటానా? ఒక తండ్రికి తల్లికి 5 మంది బిడ్డలు ఉంటే 5 మందిని సమానంగా చూస్తారు. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడరు కదా. ఎవరికి ఏ సమయంలో ఏది ఇవ్వాలో తెలుసు కదా. అలానే నీ సాయి కూడా. ఇక మిగిలిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా త్వరలోనే అదృష్టాన్ని అందివ్వబోతున్నాను. బాధపడాల్సిన పని లేదు బిడ్డ, ధైర్యంగా ఉండండి. నా బిడ్డలను ఎప్పుడూ కూడా నేను విడిచిపెట్టను అంటూ బాబా గారు ఎంతో అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజనం సుఖినో భవంతు. ఓం సాయిరామ్.